వందే శుంభుం ఉమాపతి స్వరగురం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతి వందే సూర్య శంకనం వందే ముకుంద్రి వందే భక్త జనాశ్రయం వందే శివం శంకరం ఓం శ్రీ నమః ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ కృష్ణం వందే జగద్గురు అర్జునం వందే జగదేక వీరం మనకి ఇప్పుడు కార్తీక మాసం వచ్చేసింది ఈ కార్తీక మాసంలో మనం ఏ పూజలు చేసుకుంటే మనకి జాతకాలన్నీ కూడా దోషాలుగా ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా శుభ స్థానాల్లోకి వెళ్తాయి దోషాలు పోతాయి మనకి మంచి ఫలితాలు వస్తాయి అనేటటువంటి దాని మీద మనం ఇప్పుడు మాట్లాడుకుందాం అయితే ఇప్పుడు మనకి ఏ కొన్ని గ్రహాలన్నీ కూడా అరిష్ట స్థాన కథ అరిష్ట స్థానాల్లో ఉంటాయి వాటిని శుభ ఏకాదశ స్థానాల్లో మార్చాలి ఏ ఏ గ్రహా అరిష్ట స్థానగతాం గ్రహానా శుభ ఏకాదశ స్థలా వ్యాప్త్యర్థం ఏం చేయాలి మనము అంటే మనకి మన గురువు గారు అనేటువంటి బ్రహ్మశ్రీ చావేటి కోడేశ్వరరావు గారు ఏం చెప్పారండి మనకి ఎప్పుడైతే శివుడు పిలవందే అసలు అరుణాచలంలోకి పెట్టలేం అలాగే అరుణాచలంలోకి దర్శనం చేయనటువంటి వాళ్ళంతా కూడా మరి మోక్షాన్ని పొందుతారా పొందరా అని ఒక ప్రశ్న ప్రతి పండితుల హృదయాల్లో కూడా ఉంటుంది అరుణాచలాన్ని మద్దం మీద ఒక్కసారైనా సరే జీవితంలో వీళ్ళు దర్శించుకోవాలి ఇది పంచభూతాలతో తయారైనటువంటి ఆలయాలలో శివ ఆలయాలలో ఒకటే అగ్నితత్వం కలిగినటువంటిది కాబట్టి మనం కనుక జీవితంలో ఒక్కసారి అరుణాచలాన్ని కనుక దర్శించినట్లయితే అక్కడ మనం మరణించిన తర్వాత చిత్రగుప్తుడే డైరెక్ట్ గా సాక్ష్యం చెప్తాడు ఎవరికండి యముడికి వీళ్ళు అరుధులు వెళ్ళారు మరి వీళ్ళు అంత పాపార్ములైనప్పటికీ కూడా పాపక్షయం చేసేటటువంటి తత్వం ఒక తత్వానికే ఉంది ఆ అగ్నితత్వ రూపుడైనటువంటి పరమేశ్వరుడు అరుణాచలేశ్వరుడు మనకి వీళ్ళు దర్శనం చేసుకుని వచ్చారు వీళ్ళ పాపాన్నంతటిని కూడా క్షయం చేశారు అని చెప్పి చిత్రగుడే స్వయంగా మన యొక్క ఖాతాల్లో తప్పుల ఖాతాల్ని ఆయన రద్దు చేసేస్తారు ఇది శాస్త్రవచనం కాబట్టే అందరం కూడా మనందరం కూడా ఏం చేస్తున్నారు అన్నామలై తిరుమన్నాయి వెళ్తున్నారు అరుణాచలం వెళ్తున్నారు అయితే అదే పనిగా పది పది సార్లు వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు అలాగే పౌర్ణమి రోజులని కొన్ని రోజుల్లో విశేషంగా అక్కడ జనం అంతా కూడా ఎక్కువ మంది రావడం వల్ల క్రౌడ్ ఎక్కువైపోయి ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి లైఫ్ టైంలో ఏదో ఒక్కసారి మీరు వెళ్ళండి అయితే ఈ కార్తీక మాసంలో ఇంట్లో చేసుకోవచ్చు మీరు అరుణాచలేశ్వరండి అక్కడ వెలిసిన దేవుడు ఎవరండి అన్నాలయ్య స్వామి ఈ యొక్క శివుడు మనకేమైంది బ్రహ్మ నేను గొప్పంటే నేను గొప్ప అని చెప్పి బ్రహ్మ విష్ణువు ఇద్దరు కూడా వాళ్ళు తగవలు ఆడుకుంటుంటే వాళ్ళిద్దరి మధ్య కూడా అగ్నితత్వంతో వచ్చినటువంటి ఒక అగ్ని స్తంభం ఎలా వచ్చేస్తుంది వచ్చేసి దీని ఆదిని అంతాన్ని మీరిద్దరు కనుక్కొని రండి ఒకళ్ళ ఆదిని కనుక్కొనండి ఒకళ్ళ అంతాన్ని కనుక్కోనండి అప్పుడు నేను ఎవరు శ్రేష్ఠలో ఎవరు గొప్పవాళ్ళో నేను చెప్తానంటాడు శ్రీ మహావిష్ణువు పూర్మావతారంతో క్రిందకి వెళ్ళిపోతాడు పైన శివుడు ఏం ఆ బ్రహ్మ ఏం చేస్తాడు హంసన వేసుకొని పైకి వెళ్తాడు మొదలు కలుగుతున్నామని ఎవరు కలకపోతారు అందువల్ల ఈ యొక్క శివుడు ఆద ఆద్యంత మధ్యా ఆది మధ్యాంత రహితుడ కాబట్టి ఈ కార్తీక మాసంలో అందరూ వెళ్ళలేరు కాబట్టి ఇంట్లో అన్నాచలేశ్వర స్వామి వారిని ప్రార్థించాడు తెల్లవారుజాము నిద్ర లేవని అందరూ కూడా మరి తెల్లవారుజాము నిద్ర లేచిన తర్వాత చనేతో తాంట స్నానం చేయాలి మగవాళ్ళు ఏమన్నా మన పేషెంట్స్ మొసలాళ్ళు రో రోగాలతో ఉన్నటువంటి వాళ్ళ చిన్న పాలకి మినహాయింపు ఉంది మిగతా వాళ్ళంతా కూడా తెల్లవారుజానం సూర్యోదయం కంటే కొంచెం ఎంత నేర్చి స్నానం చేసి చక్కగా ఈ పార్వతీ పరమేశ్వరుల ఇద్దరినీ కూడా మనము అరుణాచలేశ్వర స్వామి పార్వతీ అమ్మవారిని మనము రావచ్చు అందువల్ల ఇక్కడ పంచాక్షరి మంత్రం చాలు మనకి ఏమన్నా మాకు పెద్ద పెద్ద శ్లోకాలు రావండి అని అనుకునేటటువంటి వాడు ఏం అవసరం లేదు ఇంద్ర కిరాత్రి పర్వతం మీద మన పార్థుడు అర్జునుడు ఏం చేశాడండి ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రంతో సింపుల్ పంచాక్షరి మంత్రంతో పాశువతాస్త్రాన్ని సాక్షాత్తు శివుడే తీసుకొచ్చి అర్జునుడు ఇచ్చాడు అందువల్ల దా ఆ మంత్రంతో చాలు మారేడాకు మాకు దొరకట్లేదండి అని అనుకునేటటువంటి వాడు ఏదో మొత్తం మీద కార్తీక మాసంలో ఒక్కసారి మారేడాకు మీద శివుడే శివలింగం పైన పెట్టి ఇంట్లోనే ఈ యొక్క బటన్ వేడి కంటే చిన్న శివలింగాన్ని మీరు పెట్టుకోవచ్చు ఏమంటే శివలింగం అంటే మాకు భయం వేస్తుంది అండి అనుకునేటటువంటి వాళ్ళకు ఒక రూపాయి పిల్లని శివుడు శివలింగంగా పెట్టుకుని ఇంట్లో వచ్చేయండి అభిషేకం చేయండి ఓం నమస్తే అస్ భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయత్రియం బకాయత్రి ప్రాంతకాయ త్రికాగ్ని కాయ కాలాగ్నిద్రాయ నీల కంఠాయ మృత్యుం దేవాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేపాయ జ అంటూ వచ్చిన వాళ్ళు తెయండి రాను వాళ్ళు ఓం నమస్వాయ మంత్రంతో చేయండి మొత్తము ఇరుగో నాట్లక మూడు నామాలు పెట్టుకోవాలి అలాగే చందనం పెట్టుకోండి ఈ ఈ భస్మా భస్మాన్ని ధారణ చేయడం వల్ల మనకి పాపాలన్నీ కూడా నశిస్తాయి అని చెప్పి గురు చరిత్రలో దత్తాత్రేయ స్వామి వారు కూడా నృషం సరస్వతి స్వామి వారుగా భస్మధారణ యొక్క మహిమని గురించి ఆయన తెలియజేశారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క అరుణాచల చరిత్రను మనం కనుక తీసుకున్నట్లయితే సాక్షాత్తు ఒక భక్తుడు మరి తన ఒక భక్తుడు ఉండేవాడు మన శ్రీమాన్ మన గురుదేవులు అయినటువంటి నన్నూరు శ్రీనివాస్ గారు కూడా ఆయన వీడియోలో సార్లు చెప్పారు ఆ భక్తుడు ఏం చేశాడు కుమారస్వామి ఉపాసుడు అయితే కొన్ని తప్పుతో పడతాం దీపేక్షణ ఉంటాం అందువల్ల కామాతురాణ లజ్జాన భయం కామంతో కళ్ళు మూసుకున్న వాడికి ఏమవుతుందండి సిగ్గు శరం భయం మామవుని అన్ని వదిలేస్తాడు వదిలేసేవాడు వేషాలు వదిలేడు వేషాల దగ్గరికి వెళ్తున్నాడు అక్క ఏం చేసింది వాడికి తల్లిదండ్రులు లేరు ఒకే ఒక తక్కుంది ఆ అక్క వీడికి బయలు చేసింది పెళ్లి చేస్తే శుభ్రంగా పెళ్లంతో కాపురం చేసుకోకుండా పొరుగింటి పుల్లకూర రుచి మన ఇంట్లో గొప్ప రుచి కాదు ఇండియాలో మనం ఉంటున్నా సరే ఇండియా గొప్పతనం చెప్పుకో ఫారెన్ వెళ్ళాలి ఉందండి అమెరికా ఉంది విదేశాలు చాలా గొప్పవాడు అండి విదేశాలు చాలా గొప్పవాడండి నేను నా ముఖుడిని నేను విదేశాలకు తీసుకెళ్తాడు అది నేను పెళ్లి చేసుకుంటే వీడి ఫ్యామిలీ మ్యాన్ అయిపోయి అమ్మ చెల్లెళ్ళు అక్కలు చెల్లెళ్ళు అంటున్నాడండి అని బాధపడేటట్లంటే ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారు అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పొరిగింటి వాడిని ఎలాగైతే రుచిగా పొరుగిట్టి పొలగూర ఏ విధంగా అయితే రుచిగా ఉంటుందో ఆ విధంగా వీడు తన సొంత భార్యతో కాపురం చేసుకోకుండా మొత్తం ఊళ్ళో ఉన్నటువంటి వేస్తాడు ఒక రోజు వచ్చి విసిగిపోయినటువంటి అక్క మరే ఇంత కామాంధ్రమైపోయావు కాబట్టి నువ్వు నన్ను అనుభవించు నువ్వు కామం కోసమే కదా అని తన శరీరాన్ని ఇలా చూపించేసరికి హడిగిపోయినటువంటి వాడు చి నా జీవితం ఇస్తే అని చెప్పేసి మరి ఆయన ఏం చేశాడు ఈ యొక్క కొండ పై నుంచి దూకేశాడు ఇదిగో గోపురాలు గోపురం ఇవన్నీ ఉన్నాయి ఒక గోపురం మీద నుంచి దూకేశాడు దూకేస్తే సాక్షాత్తు కుమారస్వామి ఉపాసకుడు కాబట్టి కుమారస్వామి వచ్చేలా స్వయంగా ఆయన ఇలా పట్టుకున్నాడు పట్టుకునేసరికి ఏం జరిగిందండి వాడు మోక్షాన్ని నాలుగు పైన బీదాక్షరాలు రాస్తే మహా ఉపాసకుడిగా మారిపోయాడు ఇది ఒక కథ మన గురువు గారు నంటూరు శ్రీనివాస్ గారు ఇంకా రమ్యంగా వివరించారు అలాగే రెండవది ఇంకొక శివుడు సాక్షాత్తు ఈ యొక్క అరుణాచలం అంత రాజు మనం ఏం చేయాలి రాజుని పరీక్షించాలనుకున్నాడు అందుకని ఒక సన్యాసి వేషంలో వచ్చాడు తన శిష్యులందరినీ కూడా తీసుకొచ్చి ప్రమ గణనాధులందరినీ కూడా తీసుకొచ్చి సన్యాసుల రూపంలో తీసుకొచ్చి రాజులు ఏమని అడుగుతాడంటే మీ రాజ్యంలో ఉన్నటువంటి వేచలందరినీ కూడా తీసుకొచ్చి మా శిష్యులకు అపరిపేమంటాడు అప్ప చెప్పేమంటే ఇదే మెత్తకోరిడు ఇలా అడగడని చెప్పేసి ఆ రాజు మొత్తం మీద ఆయన రాజ్యంలో ఉన్నటువంటి వేచర్నీ తీసుకొచ్చి అతనికి అప్పు అయితే ఆఖరిగా మంచం మీద కూర్చున్నటువంటి ఆ యోగి గురువు ఎవరైతే ఉన్నాడో సాక్షాత్ శివుడు మారవేశ్వరంలో ఉన్నతం ఏమడుగుతాడు నాకు కూడా ఒక వేష కావాలంటే అప్పటికే రాజ్యంలో ఉన్నటువంటి వేషలంతా కూడా అపాయింట్మెంట్ ఫిక్స్ అయిపోయింది అందరికి ఇంకా ఎవరు కూడా నో వెకెన్సీ ఎవరు ఖాళీగా లేరు అప్పుడు ఏం చేశాడు మరి ఇలాగా అని రాజు అనుకుంటుంటే అందరూ ఎంగేజ్ అయిపోయారు అందరు కమిట్మెంట్ అయిపోయి ఎట్లాగా అని అనుకుంటుంటే రాజు భార్య రెండవ భార్య అయినటువంటి రెండో మహారాణి నేనే వెళ్తాను అతని దగ్గరికి అని చెప్తే అతిథి యొక్క కోరిక అంతేక్ష మా ధర్మం అని చెప్పి రాజు పంపిస్తాడు పంపించి ఈ యొక్క రాణి వెళ్ళేసరికి అక్కడ ఆ శివుడు మన ఉన్నటువంటి శివుడు మంచం మీద ఇలా ఉన్నాడు కాబట్టి ఆ కూర్చుని ఉన్నటువంటి అతను ఏమవుతాడు చూస్తుంటే రాణి వెళ్ళి ముట్టుకుంటున్నాడు అతడు చిన్న పిల్లాడి అయిపోయాడు ఆశ్చర్యపోయింది ఆహా శివుడే వచ్చి అన్నాదలేశ్వరుడే వచ్చి మరి ఈ పిల్లాన్ని మాకు ఇచ్చాడు అని చెప్పేసి ఆ పిల్లాన్ని తీసుకుని వెళ్ళి చక్కగా ఏం చేస్తుందండి ఆయన చెప్తుంది వాళ్ళ భర్తకి రాజుగారు రాజుగారు ఏమండి మనకి చిన్న పిల్లాడు ఇచ్చాడండి పిల్లాడిచ్చాడు శివుడు మనకి పిల్లలు లేదా అని మరి ఇదిగోడిని ఎత్తుకోండి అంటే అప్పుడు ఆయన ఎంతో చక్కగా ఎత్తుకుంటాడు ఎత్తుకున్న ఐదు నిమిషాలు ఆ పిల్లడు మాయమైపోయాడు మాయమైపోయిన తర్వాత పరమేశ్వరుడు సౌపార్వతలు ఇద్దరిని ప్రార్థించగా శివుడు ప్రత్యక్షమై ఏం చేశాడు రెండు దండలు తీసుకొచ్చి వెళ్ళిద్దరికి సన్మానం చేశాడు ఎవరికి రాజుకి భార్యకి రెండు దండలు వేసి నేను మీకు కుమారుడిలాగా వచ్చాను కాబట్టి మీరు నాకు తల్లిదండ్రులు కాబట్టి నువ్వు చనిపోయిన తర్వాత నేను నీకు పిండం పెడతాను అని చెప్పేసి బతికొండగా మనం తల్లిదండ్రులకి అన్నం పెట్టాం ముసలి వాళ్ళకి కూడా చనిపోయిన తర్వాత పిండాలకు మాత్రం రెండేసలు మూడే లక్షలు పెట్టి గోకర్ణంలో చేయాలి ఆ పిండాలు పితృదోషాలు పోతాయి కాళహస్తి వెళ్తే కాలసర్ప దోషం పోతుంది అని కాళహస్తి పూజలు కాలసర్ప పూజలు పితృదోషాలు మోక్షనారాయణ పూజల కోసం లక్షలాది రూపాయలు ఖర్చు పెడతాను అంతేగాని బతికొండగా ముసలా రోజు తిండి పెట్టే వాళ్ళెంతో జన్మనిచ్చినటువంటి వాడు వాళ్ళంతా మనల్ని సంతోషిస్తారు చూసి అనేటువంటి ఇంగిత జ్ఞానం మనకి లేదు ఎలాగో అదే విధంగా రాజు కూడా ఏం మినహాయింపు కాదు అందువల్ల శివుడు కూడా ఏం మినహాయింపు కాదు శివుడు ఏం చేశాడు నేను చచ్చిపోయిన తర్వాత పెండం పెడతానని చెప్పి అతను ఇప్పుడు కూడా ఆ పరమేశ్వరుడు ఆ రాజుకి పెండం పెడతాడు అనమాట కాబట్టి ఇటువంటి అగ్రిగా ఈ స్టోరీస్ ఉన్నప్పటికీ కూడా ఏమి వేషం ఏమిటి శివుడు అడగడం ఏమిటి రాజ్యంలో ఉన్న వాళ్ళందరినీ రాజు పెడాలన్న తీసుకెళ్ళడం ఏమిటి రాజు తన రెండో భార్య అడగడం ఏమిటి రెండో భార్యని తీసుకెళ్ళడం ఏమిటి అది చెప్పడం ఏమిటి వాట్ ఇస్ ఆల్ దిస్ నాట్ సెన్స్ అలాగే మళ్ళీ ఆ వాడు అక్క అక్క వెళ్ళి నువ్వు వేషాలు కాబట్టి నా నన్ను కామమే కదిరి కావాల్సింది నన్ను లో నన్ను అనుభవించుకో అక్క రావడం ఏంటి ఇట్లాంటి అగ్లీ స్టోరీస్ తో ఉన్నాయి అని అనుకుంటున్నారా దీనికి సమాధానం మొన్నగాడు మన గురువు గారు శ్రీమాన్ నండూరు శ్రీనివాస్ గారు చాలా బ్రమ్యంగా హృదయ మంచి హృదయ రసవత్తరంగా చెప్తారు కాబట్టి మా గురుదేవులైనటువంటి అయినటువంటి గారు కానీ నండూరు గారు కానీ చెప్పిన తర్వాత అర్థజలం పొలం వెళ్ళిపోతున్నారు జనం కాబట్టి మీరు కూడా ఆ గ్యాంగ్ లోకి అలాగే వెళ్ళమని ఒకే రోజు వెళ్ళమని చెప్పారు వాళ్ళు కార్తీక మాసంలోనే వెళ్ళిపోయి తమిళన్స్ అందరికీ ఇబ్బంది పెట్టాలన్నారా వాళ్ళు ఏమైనా స్టేట్ టు స్టేట్ గా అంటున్నారు పేర్లే మాత్రం మీ దెబ్బకు భయపడి తెలుగు వాళ్ళు వచ్చేస్తున్నారు బాబు తెలుగు వాళ్ళు వచ్చి ఇక్కడ దుకాణాలు పనిచేశారు షాపులు పెట్టేశారు మొత్తం వీళ్ళంతా కూడా మా వ్యాపారాలు లేకుండా చేశారు అని చెప్పేసి ఈ స్టేట్ పేరే తమిళనాడు పేరు పెట్టేసేయండి స్థాయికి మీరు వెళ్ళిపోతున్నారు కాబట్టి డోంట్ ఈ యొక్క కార్తీక మాసంలో వెళ్లకుండా ఇంట్లో చేయండి ఇంట్లో తపస్సాధన చేయండి నాయన కాబట్టి ఈ యొక్క ఈ శివపారు ఎవరైతే ఈ అరుణాచల గాంధం మాలిడాకు వేయండి పారిజాత పుష్పాలు వేయండి బ్రహ్మదేవుడే మల్లేశ్వర స్వామికి ఈశ్వరుడికి మల్లిపోలతో చేశాడు కాబట్టి శ్రీశైల మల్లికార్జునుడు అన్నా అలాగే మన గజవాడ గనకదుర్గమ్మ దేవాలయంలో మల్లిపోవలతో బ్రహ్మదేవుడే పూజ చేశాడు కాబట్టి అక్కడ శివుణ్ణి మల్లీశ్వరుడు అన్నా దుర్గా మల్లీశ్వరుడు అన్నా కాబట్టి ఇక్కడ మనకి ఈ సంవత్సరంలో ఉన్నటువంటి గ్రహ గ్రహస్థితిగతులను కనుక మనం చూసుకున్నట్లయితే శని భక్రంచి ప్రస్తుతానికి ఈ రోజుకి శని భక్రించి మీనరాశిలో ఉన్నాడు రాహు మరి కొబ్బరాశిలో ఉన్నాడు మరి కేతు సింహరాశిలో ఉన్నాడు గురుడు మా యొక్క కర్కాణి రాశిలో ఉన్నాడు శుక్రుడు కన్యా రాశిలో ఉన్నాడు ఆ తర్వాత తులారాశి స్వక్షేత్ర గత ఉన్నాడు కొన్ని రోజుల్లో నవంబర్ మధ్యలో ఆ తర్వాత రవి ఇప్పుడు పదిహేడో తారీఖు వరకు పదహారో తారీఖు వరకు తొలలో ఉన్నాడు ఆ తర్వాత నిత పెట్టి ఉన్నాడు ఆ తర్వాత వృశ్చిక రాశిలో గెలిపెట్టాడు కోటి అభుతులు ఇద్దరు కూడా వృశ్చిక రాశిలో ఉన్నారు ఈ గ్రహస్థితిని అనుసరించి మిమ్మల్ని ఏమండి మా పిల్లలు పంపుతుందండి రోజు ఏమండి నా పెళ్ళ వెంటనే దూరు పెట్టుకో యా దూరు పెట్టుకో మా గురువు గారిని చెప్తున్నారు నందూరు శ్రీనివాస్ గారు ఏం చెప్తున్నారు మీ పిల్ల మీకు ఇద్దరికి ఇద్దాలైతే అక్కడ ఆ గుళ్ళో దంపతులు వెళ్ళి పూజ చేయించుకుంటే అర్చన చేయించుకుంటే మీకు చక్కగా మళ్ళీ అన్యోన్య దాంపత్యం వస్తుంది అన్నారు గుడికి కలెక్షన్ వస్తుందేమో తప్ప మీ ఇద్దరు అర్చన చేయించుకున్నంత మాత్రాన మీకు ఏమి కలిసిపోరు ఈ గో పక్కన పెట్టుకోవాలి అంటే మరి చెప్పారా గురువు గురుగారు కరెక్టే చెప్తారు ఇప్పుడు దే గురుమైన కరే చెప్తారు అంటే ఏంటి పూజలు నేర్చుకోండి ఎవరు అన్నారు కాకపోతే కేవలం మేము మెకానికల్గా పూజ చేస్తామండి కలిసిపోతామండి అని వచ్చి రోజు మీరు పెద్ద పెట్టుకుంటే ఆ రామ్ వాళ్ళ ఉంటాడు సో వివేకం రావాలి మెచ్యూరిటీ రావాలి గురువులు చెప్పేది వినాలి అంతేగాని గురువుకి పరిణామాలు పెట్టి గురువుకి అపాయింట్మెంట్ కోసం మేము నెంబర్స్ ఎందుకు పెడతాం నెంబర్స్ పెట్టేది మాకు సలహా మన నో మీ జీవితాలు బాగోకపోతే మీ వ్యక్తిగత జాతకాలని నాన్ కమర్షియల్ బేసిస్ లో మేము చెప్తున్నాం సో ఈ ఛానల్ అందించేటటువంటి అపూర్వ అవకాశం ఏమిటంటే నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో యుఎస్ఏ లో నాసా రిపోర్ట్స్ రిపోర్ట్స్ ఆధారంగా అమెరికన్ గవర్నమెంట్ అది అమెరికన్ ఆర్మీ అది అంత కష్టపడి వాళ్ళు ఇచ్చేటటువంటి రిపోర్ట్స్ తో పేదవాడు మీ అందరికీ కూడా మోడర్న్ సైన్స్ అప్లై చేస్తూ ఏన్షియంట్ ఆస్ట్రాలజీని ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని మిళితం చేసి మేము చెప్తుంటే నెంబర్లు డిస్ప్లే అవుతున్నాయి కదా ఏ గురువు నెంబర్ అన్నా ఉందా మరి మా గురువు గారు నన్నూరు గారు లేకపోతే గారు వాళ్ళ నెంబర్ పెట్టుకుంటారా ఓన్లీ మనమే పెడతాం మన నెంబర్ పెడితే మీరు చక్కగా యూజ్ చేసుకోవాలి అంతేగాని రాత్రి రాత్రి ఫోన్ చేసి తిడుతుంటే సో అది మంచి పద్ధతి కాదు అండ్ యూ విల్ నాట్ బి సిట్ హ్యాపీ ద సో యువర్ వెనవెట్ యువర్ లైఫ్ ద సొసైటీ మీరు చేయండి ఆ విధంగా గ్రహాలన్నీ కూడా ద్వాదశ రాశుల వారికి ఏం చేస్తాయి అనేటటువంటిది మీ వ్యక్తిగత జాతకం కోసం తెలుసుకోవడం కోసం స్క్రో అయ్యేటటువంటి నెంబర్స్ మాకు చేయండి అలాగే తప్పకుండా సలహాలు చెప్పడానికి తప్పకుండా మీకు మీ జీవితాన్ని ఉద్ధరించుకోవడానికి తప్పకుండా మేము హెల్ప్ చేస్తాం ఈ రాశుల వారికి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా జరగబోతుందో విడివిడిగా చెప్తున్నాం మకర రాశి ఈ మకర రాశి వారికి అందరికీ కూడా ఆదాయాలు బ్రహ్మాండంగా పెరిగినాయి జీతపత్యాలు పెరిగినాయి డబ్బు పుష్కలంగా వస్తుంది బంధువులు కూడా పరివారం కూడా ఫ్రెండ్స్ అందరూ కూడా కుషలంగా వస్తారు మరి ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి అయితే ఈ మకర రాశి వారికి అందరికీ కూడా చాలామందికి భార్యాభర్తల మధ్య వివాదాలు జరుగుతున్నాయి కోర్టుల్లో కేసులు వేసుకున్నారు ఆల్రెడీ కోర్టుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఇంకా కూడా మీకు ముందుకు వెళ్ళడం లేదు కేసులు అండ్ మీకు అనుకూలంగా మీ భార్యల పట్ల మీరు కనుక కేసులు వేస్తే మీకు అనుకూలంగా కేసు తీర్పు రాదు మీ భార్య గా కేసు రావడానికి అవకాశాలు ఉంటాయి తీర్పులు అదే విధంగా ఈ యొక్క మక రాశి వాళ్ళు ఆల్రెడీ ఇళ్ళు కట్టేసుకున్నారు చాలా మంది కొనేసుకున్నారు వాటి ఈఎంఐలు అంతా కూడా కట్టడంలో ఇబ్బందులు పడుతున్నారు అయితే మామగారుల మీద కోపంతో అత్తగారుల మీద కోపంతో మీ భార్యను దూరంగా పెట్టడం అనేటటువంటి జరుగుతుంది వాళ్ళు కూడా మీ భార్యలు కూడా మీరు ఒకవేళ నిజంగానే మంచి నాలెడ్జ్ ఇచ్చినప్పటికీ కూడా మరి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో తమ తల్లిదండ్రుల మీద తమ పుట్టింటి వాళ్ళ మీద ఉన్నటువంటి ప్రేమ అధికమైపోయి వాళ్ళు కూడా మిమ్మల్ని పట్టించుకోకపోవడము అనేటటువంటిది చేస్తారు అలాగే వాళ్ళు కూడా మిమ్మల్ని వేధించడం చేస్తారు వేధించేం చేస్తారు పిల్లలు పుట్టేశారు కాబట్టి కంపల్సరీ పిల్లల భవిష్యత్తు రీత్యా వీరిద్దరు కూడా కాంప్రమైజ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఈ యొక్క అడ్వకేట్లు మరి లాయర్ ఈ యొక్క పోలీస్ ఆఫీసర్లు మరి కోర్టులు ఇవన్నీ కూడా మిమ్మల్ని కల్పాలని ఎంత రీకౌన్సిలింగ్ చేస్తున్నా కౌన్సిలింగ్ రికౌన్సిలింగ్ చేస్తున్నా సరే ఫోన్ స్విచ్ ఆఫ్లు పెట్టేసుకొని మీరు పారిపోతున్నారు తప్ప కంపల్సరీ మనం మరి ఆ సమస్యను పరిష్కరించుకోవాలి లేదా మనం విడాకులు చేసుకొని శాశ్వత పరిష్కారాన్ని చూసుకోవాలి అనేటటువంటి దిశగా మీరు ప్రయత్నించడం లేదు ఈ విధమైనటువంటి అతి అతిదెవితేటలు ఓవర్ లో ఓవర్ అనలైటికల్ గా ఉండేటటువంటి వాడికి కంపల్సరీ దెబ్బ మీద దెబ్బ తగలడానికి అవకాశాలు ఉంటాయి ఆ తర్వాత కుక్క తిప్పుకోకుండా మిమ్మల్ని మీరు ప్రాబ్లమ్స్లో ఇరుక్కుపోతారు కాబట్టి పరిహారాలు మనకు ఈ మకర రాశి వాళ్ళకి అందరికీ కూడా ఏం చేసుకోవాలంటే ఈ యొక్క గురుడు బ్రహ్మాండంగా ఉన్నాడు అయితే ఈ యొక్క రవి కేంద్రంలో ఉన్నప్పటికీ కూడా మీకు శుభ ఫలితాలు ఇవ్వడం లేదు కాబట్టి ఈ రవి జపం చేసుకోండి రవి స్తోత్రాలు చదవండి రవికి కిలోం పావు గోధుమల్ని ఎరుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణకి నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేసుకోండి దశమహావిష్యంలో ఒకటైనటువంటి త్రిపుర అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో చేసుకోండి లేదా త్రిపుర మంత్ర జపాన్ని మంత్ర అనుష్ఠానాన్ని చేసుకోండి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకోండి ఈ విధంగా మీరు చేర్చుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు